హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు తూర్పు ఫేసింగ్ కలిగి ఉన్న 2 BHK house మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చూడండి, ఇది ఎలివేషన్ అండి, గమనించండి. ఇది మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ ద్వారా మనం లోపలికి వెళ్తున్నాము. ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఈశాన్యంలో బోర్ కూడా వేసి ఉంది చూడండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా చూడండి. ఇది హౌస్ యొక్క స్టెప్స్ అండి. ఇవి స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఉంది, గమనించండి. వాష్రూమ్ కూడా కవర్ చేస్తున్నాము. స్టోర్ రూమ్గా కూడా వాడుకోవచ్చు దీన్ని. ఇది మెయిన్ డోర్ అండి. ఈశాన్య కార్నర్లో బోర్ కూడా వేసి ఉంది. 2 ట్యాప్స్ కూడా ఉన్నాయి. ఇంటి చుట్టూ ప్లేస్ కూడా వదిలి ఉందన్నారండి, గమనించండి. ఇది 2 అడుగుల వరకు ఉంటుంది. ఇది మెయిన్ డోర్లో నుంచి మనం గమనించండి. ఇది మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో చేసి ఉంది. చాలా డిజైన్ అయితే చాలా బాగా ఉంది. మనం డోర్ తీసుకొని లోపల హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది హాల్ అండి. ఎదురుగా టీవీ స్టాండ్ అండి. వుడ్ వర్క్ అయితే చేసి లేదు, సీలింగ్ మాత్రమే చేసి ఉంది ఇంటికి. చూడండి, లైట్స్ కూడా బాగా ఉన్నాయి మంచిగా. ఇది టీవీ స్టాండ్ అండి. ఈ విండోస్. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాము. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియాలో సీలింగ్ కూడా చేసి ఉంది. ఇది పూజ గది అండి. ఇది ఇద్దరు మనుషులు కంఫర్టబుల్గా కూర్చునే దానికి చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా వుడ్ వర్క్ అయితే చేసి లేదండి. మీకు కావాలనుకుంటే వుడ్ వర్క్ కూడా చేసిస్తారు. ఈ హౌస్ యొక్క స్థలం 22.5 అంకణము, కట్టుబడి వచ్చేసి 21.5 అంకణం వస్తుంది. తూర్పు ఫేసింగ్ అండి. 80% లోన్ కూడా వస్తుంది. ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి ఈ హౌస్కి. ఇది మన మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్ చేసి ఉంది, గమనించండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. విండోస్ అండి ఇవి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ యొక్క వాష్రూమ్ అండి. ఇంకా పూర్తిగా చిన్న చిన్న కంప్లీట్ వర్క్ ఉన్నాయి, ఇన్కంప్లీట్ వర్క్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియా అండి. ఇది కిచెను, ఇది పూజ గది, ఇది హాలు, ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లోకి వచ్చాం మనము. చూడండి, సీలింగ్ కూడా చేసి ఉంది. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. మీరు విజిట్ చేయాలంటే మాకు ముందుగానే ఇన్ఫామ్ చేయండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 64 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఈ హౌస్ మీరు విజిట్ చేయాలనుకుంటే వెంటనే మాకు ఇన్ఫామ్ చేయండి. మా ఛానల్ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్న అందరికీ ధన్యవాదాలు. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you so much for watching అండి. Thank you so much friends. Thank you.